హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో కొద్ది సీనియర్ సిటిజన్స్ గురించి ఒక కొటేషన్ అయితే తెలుసుకుందామండి. ఈయన కేఎఫ్సి అని చెప్పి నాన్ వెజ్కి సంబంధించిన రెస్టారెంట్లు ఉంటాయి కదా, ఆ రెస్టారెంట్కి సంబంధించిన ఓనరు. ఆయన ఏం చెప్పాడంటే, ఒక ఏజ్కి వచ్చాక మనం ఇంకేం చేయలేము అని డిసప్పాయింట్ అవ్వకుండా ఆ ఏజ్లో కూడా ఏదో ఒకటి చేయాలనే ఉత్సాహంతో ఉంటే కనుక ఖచ్చితంగా ఏదో ఒకటి సాధించవచ్చు అని చెప్పి ఆయన ఇచ్చిన మోటివేషన్ అనమాట. ఏంటంటే, నేను కేఎఫ్సి అనే పాపులర్ కంపెనీని ఒకదాన్ని, ఒక వ్యవస్థను స్థాపించింది సిక్స్టీ ఫైవ్ వచ్చాకే. సో సిక్స్టీ ఫైవ్ వచ్చాక మనం అయిపోయింది అనుకుంటాం, కానీ నేను ఆ ఏజ్లో కూడా ఎంతో కొంత సాధించాను అని చెప్పి ఆయన ఇన్స్పిరేషన్గా చెప్పించాడనమాట. సో మీకు తమ్నైల్లో చూపించాను కదా, మనం సిక్స్టీ ఏజ్ అనుకుంటాం కానీ సిక్స్టీ ఏజ్ కాదు, మనం ఎయిటీన్ ఇయర్స్తో, అంటే ఎయిటీన్ ఇయర్స్ కానీ యంగ్గా ఉన్నాం. ఎట్లాగా ఒక ఫార్టీ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో, అంటే ఎక్స్పీరియన్స్ అనేది మన ఏజ్ వచ్చేసరికి అది యాడ్ అయ్యింది అని చెప్పి ఆ వీడియో ఆ తమ్నైల్లో ఉన్న ఫోటోకి అర్థం అనమాట. సో సీనియర్ సిటిజన్స్ని ఒక్కొక్కసారి ఏంటంటే ఏమైపోయింది, వీళ్ళ వయసు అయిపోయిందని మనము చలు తక్కువగా చూస్తాం, కానీ ఆ ఏజ్లో కూడా ఎంతో కొంత సాధించే వాళ్ళు ఎవరో ఒకళ్ళు అయితే ఉంటారండి. ఎవరో ఒకళ్ళని కాదు, వాళ్ళు వాళ్ళు నేర్చుకున్న అనుభవాలను బట్టి, వాళ్ళు ఆ జీవితంలో ఎదుర్కొన్న సమస్యలను బట్టి, ఇంకా చాలు వయసు చిన్న వయసు నుంచి కష్టపడ్డాను అని చెప్పి రెస్ట్ తీసుకునే ఏజ్ అయితే కొంతమందిది ఉంటే, లేదు ఈ వయసుకు వచ్చాక పిల్లల కోసం కూడా ఎంతో కొంత కష్టపడాలి, ఓపిక ఉంది కాబట్టి కష్టపడతానని అనుకునేవాళ్ళు కొంతమంది. సో ఏ ఏజ్ ఎవరైనా ఆ ఏజ్ వచ్చాక ఒక పిల్లల బాధ్యతలు అంటూ ఉంటే వాళ్ళ గురించే మోస్ట్ ప్రాబబ్లీ ఆలోచిస్తారు. ఇప్పుడు నాయనమ్మని అమ్మమ్మని తీసుకుంటే ఇంకా మనవాళ్ళు మనవరాళ్ళు కోసం కూడా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి తాపత్రయపడతా ఉంటారు. అట్లాగే తాతయ్యలు కూడా ఉన్న దాంట్లో జాగ్రత్త చేసుకోండి అని చెప్పడం కానీ, లేదంటే వాళ్ళ కోసం కూడా ఆ వయసులో కూడా ఎంతో కొంత కూడబెట్టడం కానీ చేస్తూ ఉంటారు. సో ఇదన్నమాట సీనియర్ సిటిజన్స్ గురించి నేను చెప్పదలుచుకుంది. ఏంటంటే వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు, మనం కూడా సాధించగలము, వాళ్ళు మనల్ని అంటున్నారే అని చెప్పి కృంగిపోకుండా మనం ఇంకో స్టెప్పు ఎలా వేయగలమా అని ఆలోచిస్తుంటే ఏదో ఒక మార్గం కనిపించుద్ది. లేదు మన అనుభవాల్ని చేయగలిగే ఆలోచన లేదు అనుకున్నప్పుడు మన అనుభవాల్ని కూడా మన మనవాళ్ళకి మనవరాళ్ళకి కూడా మనం చెప్పుకోగలిగితే ఆ ఏజ్కి ఆ వయసుకి వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్స్ని గుణపాఠంలో చెప్పుకుంటే, ఇలా చేసుకోవాలమ్మా, ఇలా చెందాలమ్మా అని చెప్తే వినేవాళ్ళు వింటారండి. యాక్చువల్గా టైం వచ్చినప్పుడు ఎవరి మాటన్నా వింటారు అంటారు కదా, అట్లా ఆ టైం వచ్చినప్పుడు వాళ్ళు చెప్పే మంచైనా చెడైనా వాళ్ళు అర్థం చేసుకుంటారు. సో వినడం వినకపోవడం అనేది వాళ్ళ ఆలోచన. సో ఇదనమాట నేను చెప్పదలుచుకుంది. ఏంటి అంటే, ఎలాగోలా వాళ్ళకి నెక్స్ట్ జనరేషన్కి ఉన్న ఎక్స్పీరియన్స్ని ఉపయోగపడేట్టు చెయ్యాలి, డిసప్పాయింట్ అవ్వకూడదు, ఆ రకంగా అయినా నేను హెల్ప్ చేస్తున్నాననే భావంతో ఉంటే గనక ఎస్, వృద్ధాప్యం అనేది ఒక శాపం కాదంటారు కదా, అట్లా మనం ముందుకెళ్ళొచ్చు, ఆ ఏజ్ వాళ్ళు ముందుకెళ్ళొచ్చు అని ఒక చిన్న వీడియో ద్వారా, ఈ మెసేజ్ ద్వారా నేనైతే కొద్దిగా వాళ్ళని మోటివేట్ అయితే చేయదలుచుకుంటున్నాను. సో ఇదనమాట నా డైలీ వ్లాగ్ చూపిస్తూ మీకు ఒక టూ మినిట్స్ అయితే వాళ్ళ గురించి చెప్పాను. ఇంకా మార్నింగ్ వచ్చేసరికి ప్రిపరేషన్ స్టార్ట్ అవుతాయి కదండి పిల్లల కోసం, ఈ క్యారేజీలు, టిఫిన్లు. ఇంకా వాళ్ళకైతే టిఫిన్లు అయితే దోశలు వేసేసి ఒక్కొక్కరికి దోశలు అయితే వేసేస్తున్నాను. ఇంకా ఓ పక్కన వంట చేస్తూ ఇంకా ఒక్కొక్కసారి ఏంటంటే జళ్ళు అనేసరికి కొద్దిగా స్కూల్లో రిబ్బన్లు అబ్జెక్షన్ లేకపోతే వాళ్ళే వేసుకుంటాము అంటున్నారు. అందుకని ఒక్కో రోజు మా పెద్దమ్మాయి తనే వేసేసుకుంటుంది, చిన్నమ్మాయి మాత్రం ఇంక నన్నే వేయమంటది. ఒక్కోసారి చెప్పాను కదా రిబ్బన్లో అబ్జెక్షన్ లేదు, ఇవాళ ఏదన్నా ఎక్స్క్యూజ్ ఉంటుంది అనుకుంటే ఇంక వాళ్ళే వేసుకుని వెళ్ళిపోతున్నారు. చిన్నమ్మాయికి కూడా పెద్దమ్మాయి వేసేస్తుంది. ఇంకా వాళ్ళు వెళ్ళేసరికి ఇంకా బట్టలు అయితే దండం మీద పెట్టేస్తా, పొద్దున్నే జాడిచ్చేసేసి దండం మీద పెట్టేస్తా స్పిన్ వేయకుండా. ఈ వాళ్ళు వెళ్ళేసరికి క్యారేజీలు సర్ది పంపించేసరికి అలా నీళ్లు కారిపోతాయి. ఇంకా ఒక్కొక్కటిగా దండం మీద వేసుకుంటే సాయంత్రం అయ్యేసరికి ఇంకా ఎదురెండ కాబట్టి అయ్యే ఆరిపోతాయి, మాకు స్పిన్ వేయాలని ఉండదు. మోస్ట్ ప్రాబబ్లీ యూనిఫామ్స్ మాత్రం కొంచెం సందులో ఆరేస్తా, సందులో ఎండ రాదు కానీ ఆరిపోతాయి. ఒకవేళ కొద్దిగా తడి పొడిగా ఉన్నా కూడా నెక్స్ట్ డేకి యూనిఫామ్కి ఇబ్బంది ఉండదు కదా. మిగతా బట్టలు అంటే మనం ఏయో ఒకటి అడ్జస్ట్ చేసుకుంటాం, యూనిఫామ్ అంటే అడ్జస్ట్ చేసుకోలేం కాబట్టి. సో అందుకని చెప్పి యూనిఫామ్స్ వరకు సందులో ఆరేస్తా. ఇంక ఇట్లా బట్టలు ఆరేస్తూ మాకు అంట్లకి మామగారు వస్తారండి, పెద్ద ఆవిడ. ఇప్పుడు ఇప్పుడు దా చెప్పుకున్నాం కదా పెద్దోళ్ళ గురించి, ఆవిడ కూడా ఆవిడకి అమ్మగారు ఉంది. ఆవిడ్ని మేము వద్దండి ఈ వయసులో మీరేం చేయగలరు అన్నా కూడా, కాదమ్మా నువ్వు వద్దంటున్నావు అది బాగానే ఉంది, మరి మా అమ్మగారి కోసం నేను కష్టపడాలి కదా, ఆవిడని పోషించాలి కదా అని చెప్పి ఆవిడ వస్తుంది. సో ఇలా బట్టలు ఆరేస్తూ ఆవిడతో కాసేపు మాట్లాడతాను అనమాట. పొద్దున్నే హడావుల్లో కుదరదు, వీళ్ళని పంపించేసరికి అయితే కుదరదు. ఇంక వాళ్ళు వెళ్ళాక చెప్పండి మామగారు ఏంటి సంగతులు అని అప్పుడే కాసేపు పలకరిస్తా, ఆ బట్టలు ఆరేస్తూ ఆవిడతో కాసేపు మాట్లాడతా. సో నేను కూడా బయటకు వెళ్ళాల్సి వస్తుందండి వర్క్ మీద. ఆ జాబ్ అనేది డీటెయిల్స్ ఇంకా కన్ఫర్మేషన్ కొంచెం క్లియర్గా లేవు, అందుకని చెప్పి వెళ్తున్నాను. కొన్ని రోజులు అయితే కానీ క్లారిటీ తెలుస్తుంది. సో అందుకని చెప్పేసి బయటికి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఇంక మా అమ్మాయిలు అయితే నాకు బాగా హెల్ప్ చేస్తున్నారు. ఈవినింగ్ స్నాక్స్ కూడా పాపం వాళ్ళకి ఏం ప్రిపేర్ చేయలేకపోతున్నా, బయట టిఫినే కొనుక్కుని తెచ్చుకుంటున్నారు. ఒక్కోసారి ఇంట్లో ఏమన్నా రైస్ ఉంటే తినడం, లేదంటే ఏమన్నా ఫ్రూట్స్ ఉంటే తినడం అవి చేస్తున్నారు. ఇంకా మా పెద్దమ్మాయి అయితే ఇట్లా అంట్లు సర్దడంలో హెల్ప్ చేసింది. ఇంక పొద్దున్నే హడావుడిగా ఎక్కడ అంట్లు అక్కడ పడేసి వెళ్తాము. అంట్లు కూడా కాదు ఎక్కువ ఉంటాయి కదా అని చెప్పి మా అమ్మగారికి ఒకసారి కూడా వెయ్యము. అందుకని చెప్పి ఒక్కోసారి నేను తోమేస్తూ ఉంటా, అలా లేకపోతే షింక్లో ఉంచండి రేపొద్దున చూసుకుందాము, మామగారు ఒకసారి కూర్చున్న కాళ్ళు నొప్పులు వస్తాయని చెప్పేసి అలా ఉంచేసి వెళ్తాం. ఈవినింగ్ వచ్చేసరికి ఇంక మా చిన్నమ్మాయి అలా సర్దిస్తే బయటపడేస్తుంది. ఇంక మా పెద్దమ్మాయి మాత్రం నాతో పాటు ఇలా హెల్ప్ చేసింది. అంట్లు తోమడం ఒక ఎత్తు అయితే ఇలా సర్దడం ఒక భాగం అనమాట. సో అయితే నేనైతే ఇలా అంట్లు సర్దేసుకున్నా. తర్వాత ఈవిడికి వేస్తుంటే కొన్ని పాపం ఆవిడ చెయ్యి ఆనక కొన్ని తెల్లగా రావట్లేదు, ఆ బాండీలు అయ్యి నల్లగా ఉంటున్నాయి, మచ్చలు పడిపోయాయి అని చెప్పి నేనే సామాన్యంగా కొన్ని తోమేసుకుంటున్నా.
అలా తోముకుంటే ఒక్కొక్కసారి నాకు ఓపిక ఉన్నప్పుడు కొన్ని చేసుకుంటున్నా, ఒక్కోసారి బయట వేస్తున్నా. సో ఏంటంటే ఒకరోజు అలా ఒకరోజు ఇలా చేసినా ఆవిడ గట్టిగా చెయ్యి ఆనించకుండా చేయడం వల్ల ఆ బాండీలు అనేవి కొన్ని తెల్లగా అవుతున్నాయి, ఒక్కోసారి తెల్లగా రావట్లేదు. సో ఇట్లా తోమి బోర్లిచ్చుకుంటే ఆ సామాన్లు సర్దడంతో ఇంక పొయ్యి మీద ఒక పక్కన రైస్ పెట్టేసుకున్నా. పిల్లలకి ఇంకా ఈ నైట్కి రైస్ కావాలి కదా, సో ఆ రైస్ ఉడుకుతుంది. ఇంకా పిల్లలు బట్టలు ఫోల్డింగ్ మూడు రోజుల నుంచి అయితే ఈ తుఫాను వల్ల బట్టలు అయితే లోపలికి వెళ్ళలేదండి. ఇంక నిన్నే కొద్దిగా ఎండ వచ్చేసరికి ఈవినింగ్ కొంచెం అయినాయి. ఇంకా అవన్నీ ఫోల్డింగ్లు చేసుకుంటే అల్మరాలు సర్దేసుకుంటే ఇంక ఇక్కడికి పని క్లోజ్ అయిపోయినట్టు. ఇంక డే అంతా ఇలా బిజీ బిజీగా గడుచుద్ది. వీళ్ళు నేను వచ్చేసరికి వర్క్లు స్కూల్లో రివిజన్ చేయించారమ్మా, పెద్ద వర్క్స్ ఏం లేవు అన్నారు. కాకపోతే కొంచెం సేపు చదువుకున్నారంట, ఇంకొంచెంసేపు ఇంక నాకు హెల్ప్ చేశారు. కాదమ్మా ఎక్కువసేపు చదువుకోండి, ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, రివిజనే మళ్ళీ మళ్ళీ చేసుకున్నా రిపీటెడ్గా చదువుకున్నాం అనుకోండి ఎగ్జామ్లో మర్చిపోకుండా ఉండొచ్చు కదా అని చెప్పి చెప్పాను. సరే అమ్మా అలాగే చదువుకుంటాం అన్నారు. ఇంకా అలా చేయబట్టే ఇంక నేను బయట నుంచి వచ్చిన ఈ పనులన్నీ చేసుకునే ఓపిక అయితే కొంచెం వచ్చింది. సో అలా హెల్ప్ చేశారు పిల్లలిద్దరూ. ఇంకా రైస్ అయిపోయాక ఇంకా వాళ్ళకి అన్నాలు పెట్టేసేసి పై పైన కిచెన్లో సర్దుకునేవి ఉంటాయి కదా, ఈ బట్టల ఫోల్డింగ్ కూడా అయిపోయాక ఇంకా వెళ్ళి సర్దుకోవాలి. సో ఇదే హౌస్ వైఫ్ అంటే డే అంటే ఇలా బిజీ బిజీగా గడిచేస్తుంది. ఇంక నేను బట్టలు ఫోల్డింగ్ చేసి ఇలా అయితే పక్కన పెట్టేస్తా, ఎవరి వాళ్ళే అనమాట. మా అత్తగారు వాళ్ళ రూమ్లో వాళ్ళ వాళ్ళకి పెట్టేస్తా, ఇంక నేనైతే వాళ్ళ కబోర్డ్లో సర్దేస్తా. మావి మాకు ఇలా పక్కన పెట్టేసుకుంటాం నెక్స్ట్ డే కోసం. ఇంక ఒక్కో రోజు అప్పుడే సర్దుతా, ఒక్కో రోజు మాత్రం ఓపిక లేకపోతే నెక్స్ట్ డే సర్దుతా. బాయ్ ఫ్రెండ్స్, ఇది నా డైలీ వ్లాగ్.